JAGTIAL జిల్లా కేంద్రంలోని స్పైసీ ఫంక్షన్ హాల్లో జమాతే-ఇస్లామీ-హింద్ JAGTIAL శాఖ వారి ఆధ్వర్యంలో రంజాన్ పండుగ తర్వాత జరుపుకునే ఈద్ మిలాప్ కార్యక్రమాన్ని హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అనే తేడా లేకుండా కలిసి వేడుక జరుపుకున్నారు. ఈ వేడుకలో సుమారు రెండు వందల మంది వివిధ మతాలకు సంబంధించిన పెద్దలు, వివిధ పార్టీల నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జమాతే-ఇస్లామీ-హింద్ జిల్లా అధ్యక్షుడు షేక్ ఇసాక్ అలీ, జమాతే-ఇస్లామీ-హింద్ అధ్యక్షుడు ఇమాదుద్దీన్ ఉమర్, ప్రధాన వక్త గౌసూర్ రెహమాన్, మహమ్మద్ సొహబుల్లా, అబ్దుల్ ఖాదీర్ గా వ్యవహరించారు. ఈ సందర్భంగా మొదటగా సామాజిక కార్యకర్త తవుటు రామచంద్ర మాట్లాడుతూ కరుణ, జాలి, దయ, ప్రేమ, స్నేహం, సౌభ్రాతృత్వం గుబాలించినట్లయితే లోకంలో అల్లర్లు, కొట్లాటలు అనేవి అసలే ఉండవని, ప్రపంచం స్వర్గసీమ అవుతుందని అన్నారు. గంగారం బండశంకర్, కాయతీ శంకర్, మంచికట్ల శారద, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు ప్రసంగించారు.
You are the cream of the society. మీరు ఇక్కడ వచ్చి మనం సన్మార్గంలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జమాత్ ఇస్లామీ వారికి మనం తప్పకుండా కృతజ్ఞత తెలియజేయాల్సినటువంటి అవసరం. సోదరులారా, పండుగ ఎందుకు వస్తుందండి? మరి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈద్గాకు పోయే ముందు మీరు పేదవారికి ఫిత్రాదానం ఇవ్వండి అని చెప్పారు. ఒక ఫిత్రాదానం ఏమిటి అంటే దాదాపు ఒక వంద రూపాయలు. అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది. దానివల్ల ఏమవుతుంది అంటే పేదవారు కూడా మీ యొక్క ధనికులతో సమానంగా పండుగలో సంతోషంగా వాళ్ళు కూడా గడిపే అవకాశం ఉంది. ఈదుల్ ఫితర్ అని చెప్పడం జరిగింది, దాన ధర్మాల పండుగ అని చెప్పడం జరిగింది. మహాప్రవక్త ఏమైంది, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, తప్పిపోయినావా, నీ తల్లి కానీ తండ్రి కానీ నేను విడిచిపెట్టిపోయినారా? అయ్యో నాకు తల్లి ఎక్కడండి, తండ్రి ఎక్కడండి, నేను అనాథను, నాకు ఎవరు లేరు, అందుకొరకు అందరూ అంటే అవకాశం లేదు, అందుకొరకు ఏడుస్తూ కూర్చున్నాను అంటే అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ పిల్లవాడిని ఎత్తుకొని తన యొక్క భార్య సతీమణి దగ్గరికి పోతారు. ఓ ఆయిషా, ఎవరొచ్చారు చూడవు, ఈ అబ్బాయి ఈరోజు మనకు అతిథి, ఇతనికి మనమే ఇప్పుడు ఈరోజు తల్లి పంపు అని చెప్తారు. ఇది అండి ఒక పండుగ అంటే పేదవారి యొక్క హక్కును గుర్తించడం, పేదవారి యొక్క ఆకలిని గుర్తించడం, పేదవారి యొక్క హక్కును నిర్వర్తించేటువంటి పండుగ. అందుకొరకే దీనికి ఈదుల్ ఫితర్ అనేటువంటి చేస్తున్నాము. ప్రతిదానికి ఒక కారణం ఉంది. ముప్పై రోజులు ఉపవాస వ్రతాన్ని కఠినమైనటువంటి దీక్షాదక్షతతో ప్రతిరోజు పద్నాలుగు గంటలు ఆహార పానీయ అనేటువంటి దాన్ని చేసుకుంటారు. ఆ దేవునికి కృతజ్ఞత తెలియజేయడానికి ముప్పై రోజులు చాలా మంచిగా జరిగిపోయాయండి.
ఎర్రటి ఎండలో నలభై రెండు డిగ్రీల డిగ్రీ ఎండ ఉంది అని చెప్పినా కానీ నీళ్లు తాగకుండా, ఆహారం అయితే సరే కొద్ది రోజులు తినకుండా ఉంటామేమో కాదు, నీళ్లు తాగకుండా అసలు ఉమ్మి కూడా మింగకుండా ఎలా ఉంటారండి మీరు రోజా అని ఒక ఆయన నాకు అడిగారు. నేను చెప్పాను, వేరే రోజులైతే నేను కూడా ఉండలేనండి, రంజాన్లో అయితే మాత్రం ఉండగలుగుతున్నాను, ఇది కేవలం దేవుని యొక్క మహత్యం తప్ప ఏమీ కాదని చెప్పాను. ఆ విధంగా ముప్పై రోజులు మంచిగా గడిచిన తర్వాత సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఈ పండుగను ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది ఇది యొక్క ప్రత్యేకత. సోదరులారా, మరి ఉపవాసం ఎందుకుంటాము? ఎందుకంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా అపోహలు తొలగిపోయి ఒక శాంతియుతమైనటువంటి సమాజం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈరోజు అపోహలు ఎట్లా వస్తాయండి? నా గురించి మీకు తెలియదు, మీ గురించి నాకు తెలియదు, నేనేం చేస్తున్నానో మీకు తెలియదు, మీకు మీరేం చేస్తున్నారో నాకు తెలియదు. ఇటువంటి పరిస్థితి వచ్చినట్టయితే తప్పకుండా మిత్రుత్వం పోయి శత్రుత్వం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఆ అర్థం చేసుకునేటువంటి దశలో అసలు ఉపవాసం ఎందుకుంటారండి? ఉపవాసం వల్ల కలిగే లాభం ఏమిటి? అసలు సమాజానికి మీకు దీనివల్ల ఏమైనా లాభం ఉందా? పద్నాలుగు గంటలు తినకుండా ఉంటే మీకు దేవుడు దొరుకుతాడా అనేటువంటి కూడా ప్రశ్నలు ఈరోజు. ఎందుకంటే ఆధునికమైనటువంటి మానవుడు తెలివి పెరిగింది కానీ ఆధ్యాత్మికత తగ్గుతుంది కదా అండి. ఎన్నో ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. కొన్ని ప్రశ్నలకు నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. అది ఏమిటంటే, రమజ్ అనే పదం నుండి రంజాన్ అనే పదం వచ్చింది. రమజ్ అంటే దహించి వేసే నెల, పాపాలను దహించి వేసే నెల. ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. రమజ్ అంటే మార్చ్, మార్చుటానికి కూడా అర్థం ఉందట. అంటే ఈ మన అని అంటాం, సోమం అంటే ఆగిపోవడము అని అర్థం. మీరు చూస్తారు ఇఫ్తార్ పార్టీలో బహుశా కొందరు వచ్చి ఉంటారు. సమయం కాకముందు అక్కడ పంచభక్ష పరమాన్నాలు పెట్టబడి ఉన్నప్పటికీ కూడా చిన్న పిల్లవాడిని కూడా ముట్టకుండా టైం కాలేదు, ఇంకా పదిహేను సెకండ్లు ఉంది ఆగండి అని ఆగిపోతారు. వృద్ధులకు కూడా సైరీ చేసేటప్పుడు టైం కాగానే తినడము తాగడం అన్నీ కూడా మనము ఆపివేస్తాం. ఇది ఆగిపోవడం అంటే చూడండి, ఒక వాహనానికి బ్రేక్ ఎలా అవసరమో మనిషికి కూడా కోరికలకు కళ్ళెం అనేటువంటిది అవసరం. అందుకొరకే బుద్ధుడు చెప్పాడు కదండి, మనిషి దుఃఖానికి కారణము కారణము అతని అతని యొక్క కోరికలే. నువ్వు కోరికల కోరికలను కళ్ళెం వేసినట్టయితే దుఃఖానికి కళ్ళెం వేసినట్టే.
కాబట్టి మన యొక్క కోరికలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయంటే ఫస్ట్ మన ఉదయ కోరికల నుంచి స్టార్ట్ అవుతాయి, మన యొక్క హృదయంలో స్టార్ట్ అవుతాయి. అందుకొరకే దేవుడు ఏం చేశాడు, మనిషికి మూడు ముఖ్యమైన భాగాలు ఇచ్చాడు. ఒకటి తల, శిరస్సు, ఇది జ్ఞానానికి సూచిక. తర్వాత కడుపు, అతని యొక్క ఆకలి మొదలైనటువంటి వాటికి సూచిక. దాని కింద ఉన్నటువంటి మర్మాంగాలు మనిషి యొక్క కోరికలకు, అతని యొక్క కామ కోరికలకు అది ఒక నిలయం. అన్నిటికంటే ముందు ఫస్ట్ ప్లేస్లో పెట్టింది జ్ఞానం, తర్వాత మన అవసరాలైనటువంటి అన్నపానీయాలు, ఆ తర్వాత మన కోరికలు. మరి మనిషి ఆధునిక మానవుడు దీన్ని ఉల్టా చేసేస్తున్నాడు కదా. కాబట్టి కోరికలు మనం ఏం చేయాలంటే బ్రేక్ వేయాలి. కాబట్టి సోం ఆగిపో అని చెప్తున్నారు. ఈ విధంగా ఆగిపోవడాన్ని మన యొక్క తెలుగు భాషలో ఉపవాసము అని అంటారు. ఉపవాసము అంటే ఏమిటి అంటే, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించడము అని అర్థం. ఎవరికి దగ్గరగా చూస్తుంటాం? దేన్ని చూస్తామండి? భక్తి గీతాలు, మంచి మంచి కార్యక్రమాలు తక్కువగా చూస్తాము, వింటాము. అదే దాంట్లో ఉన్నటువంటి జోక్స్, స్టోరీస్, ఆ షార్ట్ స్టోరీస్, ఆ చెట్టు యొక్క చూస్తాం. కోసము ప్రార్థన, దానికోసము జపము, దానికోసం భజన, దానికోసము తపము, దానికోసము ఇవన్నీ ఉపవాసము, దాన ధర్మాలు ఇవన్నీ పెట్టాడు. ఎందుకంటే అరే ఈరోజు ఏముందిరా, శుక్రవారం ఉంది, ఓ ఉపవాసం ఉంటావు కదా, కాబట్టి దేవుడు దండం పెట్టు. చూడండి దేవుడు అనిపిస్తాడు. మనం నేర్చుకునే వాళ్ళం కదా, అది ఒక మంచికి మంచి వైపు తీసుకురావాలి. ఒక డ్రైవరు బండిలో నడుపుతూ వాహనాన్ని ఎటు తీసుకుపోతాడండి? అతడు ఒక స్టీరింగ్ తీసి పెట్టినట్టయితే ఎటంటే నిద్రపోతే నిజమైన దైవ విశ్వాసి కాదు అని చెప్పారు. నీ పొరుగువాడు ఒకవేళ తినకుండా ఆకలితో అలమటించి ఉంటే నువ్వు మంచిగా తింటూ ఉన్నట్టయితే, నువ్వు నిజం కూడా ఉండకున్నట్టయితే ఒక పేదవానికి ఆకలికి పేదవానికి అన్నం పెట్టండి. కానీ మీరు ఉపవాసం ఉండడమే మీకు చాలా మంచిది. It is better to fast. ఎందుకంటే మీకు కూడా లాభం జరుగుతుంది, పేదవారికి కూడా వానికి లాభం జరుగుతుంది. కానీ మీరు ఉపవాసం ఉంటే మీ శరీరానికి లాభం జరుగుతుంది. It is very good to you fast అని ఖురాన్లో చెప్పడం జరిగింది. కాబట్టి సోదర మహాశయులారా, ఇన్ని లాభాలు మన ఉపవాసం వల్ల కలుగుతున్నాయంటే దానికి ఒకటి పాప ప్రక్షాళన, మనిషి పాపానికి దూరంగా ఉంది. రెండవది ఆత్మ ప్రక్షాళన, మనిషి శరీరంలో మన యొక్క భౌతికమైనటువంటి దేహం ఉంటుంది, రెండవది గాలి ఉంటుంది, మూడవది ఆత్మ ఉంటుంది.
గా ఈ శరీరం ఏమైతుంది, మనిషి ప్రాణం అంటే ఆత్మ పోగానే గాలి, మనకున్నటువంటి ఆక్సిజన్ అంటే గాలి అనేటువంటిది గాలిలో కలిసిపోతుంది, శరీరం కింద పడిపోతుంది, ఆత్మనేమో పైకి పోతుంది. ఈ ఆత్మ ప్రళయ దినం నాడు దేవుని ముందు నిలబడి మళ్ళీ జవాబు చెప్తుంది. అందుకని ఆత్మకు చావు లేదు. కాబట్టి శరీరం ఏంటిది? అశాశ్వతం. మన యొక్క ఆక్సిజన్, గాలి, వాయువు, శ్వాస, ధ్యాస అంతా అశాశ్వతం. ఆత్మకు మనం చూడాలి. ఆత్మ ఎలా సంతోషపడుతుంది, ఎలా బలోపేతం అవుతుంది అంటే, శరీరం బలోపేతం కావాలంటే బాగా తినాలి, గాలి మంచిగా ఆడాలంటే దానికి శ్వాస పైన ధ్యాస చేస్తూ దానికి ప్రాక్టీస్ చేయాలి, ప్రాణవాయువు మొదలైనవి. మరి మనిషిలో ఉన్న శరీరం కూడా పరిపుష్టం కావాలి, బలోపేతం కావాలి, అది వీక్ కాకుండా అది మంచిగా సౌండ్ఫుల్గా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే దానికి ఒక్కటే ఒకటి మార్గం. మనిషి తీసుకున్నప్పుడు బాధపడతాడు, ఇచ్చినప్పుడు సంతోషపడతాడు. ఆమె కరెక్ట్? ఏదైనా వస్తువు మనం ఇచ్చినప్పుడు సంతోషపడతాం. చూడండి, మీరు ఒక పేదవాడు వచ్చాడండి, అయ్యా నేను తినాలనుకున్నా ఉన్నాను అంటే మీరు వంద రూపాయలు ఇచ్చారు. మీరు రాత్రి పన్నెండు గంటలకు లేచిన తర్వాత మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ యొక్క ఆత్మ పరిశీలన చేసుకోండి, ఆ పేదవానికి వంద రూపాయలు ఇచ్చడం చాలా తప్పైందని భావిస్తామా? దేవా నేను ఒక పేదవానికి ఈరోజు, ఆ రోజు ఎవరున్నారండి పక్కన, దేవా నేను ఈరోజు ఒక పేదవానికి అన్నం కోసం నేను పైసలు ఇచ్చాను, అన్నం పెట్టించాను కదా అని అప్పుడు ఆత్మ సంతోషపడుతుంది. కానీ అదే ఒక రోజు ఒక ప్రక్షాళన కూడా జరుగుతుంది. జ్ఞాన ప్రక్షాళన ఏమిటి అంటే, దేవుడు మనిషిని పుట్టించి ఇలానే వదిలిపెట్టలేదు, మనిషిని మంచి మార్గం ఇవ్వడానికి కూడా ఏర్పాటు చేశాడు. ఉదాహరణకు మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా మంచి చదువుకున్న వాళ్ళం, మంచి స్థితిపరులము, మంచి సోషల్ స్టేటస్ ఉంది, ఒక మంచి మనిషిగా మనం ఉన్నాం. మన పిల్లలు మనం ఏ బడిలో వేస్తామండి? అసలు బడిలో వేస్తామా, లేకుంటే చదువుకుంటే చదువుకుంటే లేకుంటే లేదంటామా? మంచిగా చదువుకోరా నాన్న అని అక్కడ చదువుకుంటున్నా లేదా అని మనం అక్కడ బడిపోయి పంపించేస్తాం కదా. అందులో కూడా మంచి బడి అట ఫలానాది ఇప్పుడే వచ్చిందండి అంటే అక్కడ పోతాం. ఫీజు ఎంత పోయినా పర్వాలేదు, మా వాడు ఒక మంచి పిల్లవాడు కావాలి, మంచి సిటిజన్గా మారాలి, మంచి కొడుకుగా మారాలి, మంచి ఉద్యోగం చేయాలి. ఇవన్నీ మనం ఆశిస్తామా లేదండి? కాబట్టి మనిషిని పుట్టించిన దేవుడు కూడా ఏం చేశాడు? ఈ మనిషిని సన్మార్గంలో ఉంచడానికి రెండు మార్గాలను అవలంబించాడండి. ఒకటి పుస్తకాలను, గ్రంథాలను అవతరింపచేశాడు. ప్రిస్క్రైబ్డ్ సిలబస్ అనేటువంటిది పెట్టాడు మనకు. తర్వాత అట్టి పుస్తకాలు ఇస్తే చదువుకుంటారండి. పదో తరగతి పరీక్ష పాస్ కావాలంటే ఎంతమంది ఉపాధ్యాయులు చెప్పాలి? కాబట్టి దానికి అనుగుణంగా ఉపాధ్యాయులను కూడా పంపించాడు, గురువులను కూడా పంపించాడు.
ఆ విధంగా ఎన్నో గ్రంథాలు వచ్చాయట ఈ ప్రపంచంలో. ఆది గ్రంథాలైనటువంటి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఐదు వేల సంవత్సరాల క్రితంలో గీతాబోధ, రెండు వేల సంవత్సరాల క్రితము బైబిల్ శాస్త్ర యొక్క అవతరణ, Old Testament and New Testament వచ్చాయి. చివరిగా దివ్య ఖురాన్ అవతరించబడింది. ఇది జ్ఞానం. జ్ఞానం అంటే చూసిందిగా, చూసి చెప్పేది విజ్ఞానం. సైన్స్ ఏం చెప్తుందండి? ఈ బాటిల్ ఏముందా అంటే ఇది నీళ్ళలాగా ఉంది కాబట్టి నీళ్ళు అని చెప్తాం, కనబడతలేదు కాబట్టి ఖాళీ ఉంది అని చెప్తాం, ఇది చూడగానే సెల్ ఫోన్ అని చెప్తాం. ఇది చూస్తే కనబడు, చూడకుండా కనబడేది వినబడేది జ్ఞానము. జ్ఞానము అంటే మన యొక్క మస్తిష్కము ద్వారా ఏర్పాటు చేసేటువంటి మన యొక్క తెలుసుకునేటువంటి విషయం. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే గ్రంథాలను పంపించాడు. ఎందుకోసం అంటే యశాస్త్ర విధిముక్తి చర్చ వర్తతే కామకారత నససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతి. శాస్త్ర విధిని విడిచిపెట్టి ఎవరైతే తన ఇష్టమైనటువంటి జీవితాన్ని గడుపుతాడో అతనికి సుఖము కానీ సిద్ధి కానీ పరమగతి అయినటువంటి మోక్షము కానీ లభించదు అని చెప్పి గీతాశాస్త్రంలో చెప్పారు. కాబట్టి తస్మాత్ శాస్త్ర ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితో జ్ఞాత్వా శాస్త్ర విధానం ఎన్నో గ్రంథాలను పంపిస్తూ చివరిగా దివ్య ఖురాన్ను అవతరింపచేశారు. సోదర మహాశయులారా, దివ్య ఖురాన్ అంటే ఏమిటి ఒక రెండు మూడు నిమిషాలు తెలియజేస్తాను. ఒకసారి ఒక పండితునికి దివ్య ఖురాన్ ఏమిటండి అని అడిగితే, it is divine speech, ఒక దేవుని యొక్క వాక్ మాట అని చెప్పడం జరిగింది. It is unchanged, పద్నాలుగు వందల సంవత్సరాల తర్వాత కూడా దానిలో మార్పు లేదు భాషలో మరియు లిపిలో అని చెప్పడం జరిగింది. వే ఆఫ్ లైఫ్, అది జీవించే విధానం, మెథడాలజీ, గైడెన్స్, దేవుని యొక్క మార్గదర్శకత్వం. బ్రాట్ టు డౌన్, పైనుండి కిందికి అవతరించింది. బ్లెస్సింగ్ టు మ్యాన్ కైండ్, ప్రతి మనిషికి కూడా అది బ్లెస్సింగ్స్, దీవెన అని చెప్పడం జరిగింది. సోదర మహాశయులారా, పైనుండి ఏ వస్తువు వచ్చినా కొందరి కోసం రాదండి. వర్షం పడితే ఎవరి మీద పడుతుంది? ఈరోజు JAGTIALలో కేవలం ఫలానా వాడకట్టులో ఉన్నటువంటి ఫలానా వ్యక్తులకే పడాలి రాదు. సూర్యరశ్మి ఎవరి కోసం? ప్రతి ఒక్కరి కోసం. చంద్రుని కాంతి ప్రతి ఒక్కరి కోసం, గాలి ప్రతి ఒక్కరి కోసం, వేడి గాలి ప్రతి ఒక్కరి కోసం, చల్లగాలి ప్రతి ఒక్కరి కోసం. అరే ఇక్కడ ధనవంతుడు ఉన్నాడు పాపం, వీని దగ్గర చల్లగాలి వీయనని, ఇక్కడ పేదవాడు ఉన్నాడు వీనికి వేడి గాలి లే. అందరు అక్కడ ఎవరు కూర్చున్నా కానీ అక్కడ వేడి గాలి, చలిగాలి, చలిగాలి. పైనుండి ఏది వచ్చినా సర్వ మానవాళి యొక్క ఉమ్మడి సొత్తుగా వస్తుంది. అది గీత వచ్చినా, అది ఆది గ్రంథాలైనటువంటి వేదాలు వచ్చినా, అది చిట్ట చివరిగా వచ్చిన దివ్య ఖురాన్ వచ్చినా సర్వ మానవాళి కోసం వచ్చింది. అందుకొరకే ఖురాన్లో ఆ వాక్యం కూడా చదివాను. షహరు రంజాన్.
అధర్మ సంపాదన చేయకండి. ఇంట్లో మీరు పోయినట్లయితే సలాం చేస్తూ వెళ్ళండి. స్త్రీ పురుషులు సమానులే, మానవులంతా సోదరులే, మానవులంతా సోదరులే. అందరూ కలిసిమెలిసి ఉండాలి, మాట్లాడుకుంటూ ఉండాలి, కొట్లాడుకుంటూ కాదు. మరి అంతేకాకుండా మరి మనందరి శత్రువు ఎవరంటే శైతాన్, మాయ మన శత్రువు. ఆ సాతాన్ నుండి మనం రక్షించుకొని పోవాలంటే మనంతా కలిసిమెలిసి జీవించాలి అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ ఖురాన్ చెప్తూ, ముఖ్యంగా ఖురాన్ చెప్తుంది మీ అందరినీ సృష్టించిన దేవుడు ఒక్కడే. కుల్ హువల్లాహు అహద్ అని చెప్తుంది, మీ దేవుడు ఒక్కడే. ఏకం సత్ విప్రా బహుదా వదంతే అని మన ధర్మాలు చెప్తున్నాయి, మన గ్రంథాలు. ఏకం ఒకటే, సత్ సత్యము, విప్రా బహుదా వదంతే చదువుకున్న వారు పండితులు ఏం చెప్తారంటే దానికి వివిధ పేర్లతో చెప్తారు ఆ దేవుణ్ణి. చదువుకున్నవాడు నీళ్ళను వాటర్ అంటారు, పానీ అంటాడు, జల్ అంటాడు, చదువుకునేవాడు నీళ్ళాడు. కాబట్టి పండితులు దేవునికి ఏమేమి పేర్లతో పిలుస్తారు? తన ఇష్టమైనటువంటి పేర్లు, కరుణామయుడు, కృపాకరుడు, మనకు పుట్టించిన వాడు, జన్మనిచ్చిన వాడు అని ఈ విధంగా చెప్తారు. ఆ దేవుడు ఒక్కడే అండి. ఆయన పుట్టేవాడు కాదు, కానీ పుట్టించేవాడు. ఆయన చావునిచ్చేవాడు కానీ చావు రానివాడు. నిద్ర ఇచ్చేవాడే కానీ నిద్ర పోనిటువంటి వాడు. అటువంటి మహత్తరమైనటువంటి శక్తిని మనం ఇంగ్లీష్ భాషలో గాడ్ అని అంటాం. గాడ్ అంటే జిఓడి, జి అంటే జనరేటర్, ఓ అంటే ఆపరేటర్, డి అంటే destructor are destroyer. O G అంటే ఏంటంటే జనరేటర్. జనరేటర్ అంటే పుట్టించేవాడు, సృష్టించేవాడు. సృష్టించడము పుట్టించడము ఆ ఒక వస్తువును తయారు చేయడం డిఫరెన్స్ ఉంటుందండి. ఇప్పుడు ఇది ఒకటి తయారు కావాలంటే దీనికి కలప కావాలి, బట్ట కావాలి, బట్ట ఉంటే మనం డ్రెస్ కుట్టించుకుంటాం. కానీ దేవుడు without material he created all the creatures, all the universe. సృష్టికర్త అన్నాం అందుకొరకు అతన్ని. కాబట్టి సర్వ సృష్టిని సృష్టించిన వాడు గాడ్ అంటే జీవభావాన్ని పెంపొందించడం, శాంతిని పెంపొందించడం, సద్భావనను పెంపొందించడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించడానికి ఏర్పాటు చేయబడ్డది. అందుకొరకే చివరగా ఒక హిందీలో ఉన్నటువంటి ఒక దోహా చదివి నేను ఉపన్యాసాన్ని ముగిస్తాను. అదేమిటంటే, నఫరతే అచ్చే నహీ, నఫరతే అచ్చే నహీ ఉసే నా పాలో, మొహబ్బతే అచ్చే హై ये पालो, मोहब्बतें अच्छे हैं इसे पालो, ये देश तेरा ना मेरा, ये देश तेरा ना मेरा, ये सबका है, इसे संभालो. ఇది మన యొక్క ఈద్ మిలాద్ కార్యక్రమం యొక్క సందేశం. మరి ఇంతసేపు మీరు నా యొక్క ఉపన్యాసాన్ని భరించి విన్నందుకు దైవానికి కృతజ్ఞతలు, మీరు కూడా కృతజ్ఞతలు దీని వల్ల మంచిని మీరు మనము సమాజానికి ఉపయోగపడే చేస్తారని, చెడును త్యజిస్తారని నేను ఆశిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయినా మన అతిథులు కూడా వారి యొక్క అభిప్రాయాలను ముక్తసరిగా తక్కువ సమయంలో ఒక రెండు మూడు.
ఉంటే ఎలాంటి ఇబ్బంది ఎవరికి రాదు. వారు ఎన్ని విషయాలు చెప్పాలంటే భ్రూణ హత్యల గురించి, అబద్ధాల గురించి, మర్డర్ల గురించి ఇవి ఉండని ప్రపంచం మనం కోరుకుంటాం. కానీ అది ఇప్పటి కాలంలో అసాధ్యం అనిపిస్తుంది. ఇలాంటి ఈద్ మిలాప్ కార్యక్రమాలు అప్పుడప్పుడు మనం ఏర్పాటు చేసుకొని ఒకరి గురించి ఒకరు, ఒకరి మతం గురించి ఒకరు పరస్పర అవగాహన, స్నేహం, సౌభ్రాతృత్వం ఇవి వెల్లివిరియాలంటే, గుబాళించాలంటే ఇలాంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో కూడా చాలా అవసరం. ప్రతి సంవత్సరం జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం నేను కూడా రావడం జరుగుతుంది. నన్ను ఆహ్వానించినందుకు పెద్దలందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అలాగే ఒక సందర్భంలో ఇలాంటి సందర్భం కల్పించుకొని మనం అప్పుడప్పుడు ఇలాంటి ప్రోగ్రాములు మన హిందువులు కూడా చేయాలని నా యొక్క ఉద్దేశం. ఒకరి మతం పట్ల ఒకరికి సరైన అవగాహన కూడా కలుగుతుంది. ఎందుకంటే కొన్ని అపోహలు, అనుమానాలు ఇవన్నీ చాలా సమాజంలో ఉన్నాయి. సమాజ శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరూ ఈ విషయంలో జాగ్రత్త వహించి అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ అపోహలు, అనుమానాలు, ఎగోలు, ఈర్ష్యాద్వేషాలు లేని మన సమాజాన్ని ఆకాంక్షిస్తున్నాం.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే వేదిక ముందున్నటువంటి పుర ప్రముఖులందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం దాదాపు ప్రతి సంవత్సరం నేను కూడా దీనికి అటెండ్ అవుతున్నా. సలావుద్దీన్ సార్ ప్రతి సంవత్సరం ప్రేమతో నన్ను పిలవడం, మా కాలేజీలో పిల్లలకు కూడా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడున్న సమాజంలో అత్యంత అవసరమే. ఎందుకంటే ప్రతి చిన్న ఈ సోషల్ మీడియా కాలంలో ప్రతి చిన్న విషయం కూడా పెద్దగా చూపిస్తుంది, ప్రతి విషయాన్ని భూతద్దంలో చూపిస్తుంది, ప్రతి దాని మీద నెగిటివిటీని ఎక్కువగా స్ప్రెడ్ చేస్తున్నటువంటి ఈ సొసైటీలో, ఇప్పుడున్న మన సొసైటీలో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇలాంటి కొన్ని మంచి కార్యక్రమాలు అన్ని వైపులా అవసరం. సో అలాంటి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసినందుకు జమాతే ఇస్లామీ హింద్ JAGTIAL శాఖ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, గౌసుర్ రహమాన్ సార్ చాలా అద్భుతంగా, మేము ఎలాంటి జనరల్గా ఇప్పుడున్న పరిస్థితిలో రెండు నిమిషాలకు ఒకసారి ఫోన్ చూడకుండా మనం నడవదు, మన మైండ్ అట్లా ట్యూన్ అయిపోయింది. అట్లాంటిది అది అరగంట సేపటి నుంచి కాన్సన్ట్రేషన్గా వినడం జరిగింది. సార్ యొక్క స్పీచ్ అద్భుతంగా చెప్పిండ్రు. నిజంగా సార్ చెప్పిన దాంట్లో ఒక టెన్ పర్సెంట్ అందరూ పాటిస్తే సరిపోతుంది. వంద శాతం పాటించడం మానవులుగా మన సాధ్యం కాదు, కానీ టెన్ పర్సెంట్ పాటించినా కూడా రామచంద్రన్ గారు చెప్పినట్టు ప్రపంచం అంతా మన నందనవనం అయిపోతుంది. సో అట్లాంటి మంచి విషయాల్ని చెప్పినందుకు సార్కి ధన్యవాదాలు తెలుపుతూ, పిల్లలలో అంటే నేను ఒక డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్గా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా డిగ్రీ కాలేజ్ నేను ఎయిటీన్ ఇయర్స్ ఎబో పిల్లలతోనే డీల్ చేస్తాను. పిల్లల ఆలోచన విధానాలు మారుతున్నాయి. ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం స్టార్ట్ చేసినప్పుడు ఉన్న పద్దెనిమిది సంవత్సరాల ఆలోచన పిల్లవాడి యొక్క ఆలోచన విధానానికి ఇవాళ పద్దెనిమిది సంవత్సరాల పిల్లవాడి యొక్క ఆలోచన విధానంలో చాలా తేడాలు ఉన్నాయి. చాలా అగ్రెసివ్నెస్ ఉంది, చాలా కోపతాపాలు ఉన్నాయి, చాలా ఫైర్ ఉంది. కానీ దాన్ని కరెక్ట్ ఛానలైజ్ చేసే వ్యక్తులు లేరు, కరెక్ట్ మార్గంలో పంపించే వ్యక్తులు లేరు. దురదృష్టవశాత్తు పిల్లవానికి గురువుల కంటే గూగుల్ ఎక్కువైపోయింది ఇవాళ. సో గూగుల్ని నమ్ముకొని దాంట్లో వచ్చేటువంటి చెడుని ఎక్కువ తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఫైర్ని, వాళ్ళకున్న ఆవేశాన్ని, వాళ్ళకున్న ఎనర్జీని అంతా కూడా రాంగ్ వేలో ఛానలైజ్ చేస్తుంటారు. అది చాలా ప్రమాదం జరుగుతుంది సొసైటీకి. సో దానికోసం మనందరం ప్రయత్నించి, అది ఇక్కడ మతాల గురించి అవసరం లేదు. సరే, జమాతా ఇస్లాం హింద్ ముస్లిం సోదరులు పిలిచారు కనుక అది కొంత మతపరమైన కార్యక్రమం అయినా కూడా అన్ని మతాలలో ఈ ఈ సమస్య ఉన్నది, అన్ని మతాలలో సమస్య ఉంది. కనుక.
के इस प्रोग्राम में जो ईद मिलाप प्रोग्राम है, दरअसल हमारे ये जो सामने बैठे हुए हैं ये तमाम के तमाम ऐसे लोग हैं जो घंटों बोल सकते हैं, लेकिन वक्त नहीं है कि हम आप हज़रात को जो है सबको वक्त दे सकें। जैसा कि नरेश साहब ने कहा कि नौजवानों को रास्ते पर लाने के लिए जो काम किया जाना चाहिए, आप as a teacher, as a principal, आपके लिए एक सजेशन है मेरा कि इंसान के तीन बाप होते हैं। एक तो वो जो उसे पैदा करता है, दूसरा वो जो उसको ज्ञान सिखाता है यानी टीचर, और तीसरा वो जो उसे लड़की देता है या लड़का देता है। तो ये तीन अगर बुनियादी तौर पर उसके अखलाक को सुधारने के लिए, उसको सही रास्ता दिखाने के लिए अगर काम करें तो नौजवान नस्ल ऐसे तबाह नहीं होती। तो असल खराबी जहाँ है वो हमारे अपने बहुत से टीचर्स वगैरह जिस तरह आप काम कर रहे हैं वैसा नहीं कर रहे हैं, और करना चाहिए सबको। और जिस सोच से आज तमाम आप यहाँ आए हैं, ये सोच खत्म हो गई। तो इसको, इस सोच को जो है सही करने के लिए हम तमाम का मिल बैठना और हम तमाम का एक दूसरे को समझना ये बहुत ज़रूरी। तो यहाँ बहुत से लोग मुख्तलिफ पार्टीज़ के हैं और मुख्तलिफ टीचर्स हैं और एम्प्लॉइज हैं। मुझे बहुत खुशी हुई है कि हमारे जितने लोगों को हमने यहाँ दावत दी है, आप हजरात ने हमारी दावत को कबूल करके यहाँ तशरीफ़ लाकर इस प्रोग्राम को कामयाबी से हमकिनार किया। असल इस प्रोग्राम का जो अहम मकसद है वो आपको बता दिया गया कि हम चाहते हैं कि इस मुल्क के अंदर शांति हो, इस मुल्क के अंदर एक दूसरे को समझने का जो है मादा पैदा हो। इसलिए ये प्रोग्राम्स जमात इस्लामी जो न सिर्फ जो है एक रिलीजियस ऑर्गेनाइजेशन है बल्कि सोशल ऑर्गेनाइजेशन भी है, तो ये चाहती है कि एक अच्छा समाज हो, समाज अच्छा होगा तो मुल्क अच्छा होगा। जब हम आ, तमाम जो है एक दूसरे को समझने वाले होंगे तो इस मुल्क के अंदर शांति आएगी। एक किसी शायर ने कहा कि आओ सारे मसले इस रोशनी में हल करें, आओ सारे मसले इस रोशनी में हल करें, तुम भी जिम्मेदार हो और हम भी जिम्मेदार हैं, तुम भी अपने हाथ से अब सारे पत्थर फेंक दो, हम भी सब कुछ भूल जाने के लिए तैयार हैं। ये कहता हुआ मैं आप तमाम का शुक्रिया अदा करता हूँ। खासकर हमारे बहुत से ऐसे लोग हैं जो अपना वक्त निकाल कर आए हैं, बड़े बड़े लीडर्स हैं, रिपोर्टर्स हैं और रिपोर्टर्स के जो है जिम्मेदार लोग हैं। तो मुझे खुशी है कि तमाम आ, आप तमाम यहाँ तशरीफ लाए। आप तमाम से मेरी गुजारिश है कि यहाँ से खाना खाए बगैर ना जाए। तो हमने आप हजरात के लिए दावत का इंतज़ाम किया है, आप तमाम यहाँ खाने के बाद ही तशरीफ ले जाए। आप तमाम का शुक्रिया अदा करते हुए खुसूसन डाइस पर जो हमारे मुकर्रिर हैं वो के।